యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని CONGRESS మండల పార్టీ అధ్యక్షులు పాశం సత్తిరెడ్డి, పట్టణ అధ్యక్షులు కనకల కృష్ణయ్య ఆధ్వర్యంలో మరుపురాని మహానేత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి 75వ జయంతి వేడుకలు CONGRESS కార్యకర్తల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జయంతి వేడుకల సందర్భంగా మాజీ ఎంపీపీ నూతి రమేష్ రాజుకు CONGRESS పార్టీ అభిమాని పాలకూర్ల వెంకటేష్ మాజీ ఎంపీపీ చిత్రపటాన్ని మెమంటో అందజేశారు.
అన్న ఇంకా పట్టుకో. అది కూడా కింద కింద అది అట్లా పట్టు.
వర్షం వస్తుంది అలా.
జయంతి సందర్భాన మా ఊరి ఎంపీపీ మామైన మిత్రులు ఎంపీపీ పదవి బాధ్యతలు 5 సంవత్సరాలు నిర్వీర్యంగా కృషి చేసి ప్రజలకు అందుబాటులో ఉండి వారి సేవలు అందించినందుకు ఈరోజు మా చిరు ఒక చిన్న ఫోటో సత్కరించడం జరిగింది. మరిన్ని పదవులు ఇంకెన్నో అధిరోధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై హింద్, జై CONGRESS.
సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన CONGRESS కార్యకర్తలందరికీ వైఎస్ జయంతి సందర్భంగా నమస్కారాలు తెలియజేస్తూ, వైఎస్ రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, మహోన్నతమైన వ్యక్తి.
ఈ రాష్ట్రాన్ని ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి బాధలన్నీ తీర్చడానికి ఒక కొత్త ప్రణాళికతోని ముందుకు వచ్చినటువంటి వ్యక్తి. తాను బడుగు బలహీన వర్గాల కోసమే తన ఆశయ సాధన ఉంది. అదేవిధంగా తాను ముఖ్యమంత్రి అయిన మొదటి రోజున్నే రుణమాఫీ మీద సంతకం పెట్టి రైతుల మన్ననలు పొందాడు. అదేవిధంగా ప్రతి పేదవాడికి కార్పొరేటు ఉద్యోగం, వైద్యం అందాలనే ఆలోచనతోని ఆరోగ్యశ్రీ పథకం ముందుకు తీసుకొచ్చాడు. అలాగే గ్రామాలలో వైద్య వసతులు లేకుండా ఉన్నాయి. ప్రజలు పట్టణాలకు కార్పొరేట్ హాస్పిటళ్ళకు కానీ ప్రభుత్వ హాస్పిటళ్ళకు కానీ చేరడానికి ఆపదల్లో 108 పెట్టి ముందుకు నడిపి పేద ప్రజలను ఆదుకున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి. అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాలను అభివృద్ధి చేయడం కోసం ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి ప్రతి ఒక్క విద్యార్థి ఇంజనీరింగ్, డాక్టర్ చదివే విధంగా, పేద విద్యార్థి చదివే విధంగా ఒక మంచి ఆలోచనతోని ముందుకొచ్చినటువంటి వ్యక్తి RAJA SEKHAR REDDY. కనుక బతికి ఉంటే ఇవాళ మన TELANGANA రాష్ట్రము చాలా సర్వతోముఖాభివృద్ధితో ముందుకు పోయేటువంటి పరిస్థితి. దురదృష్టవశాత్తు తాను ఒక మంచి వ్యక్తి ఎక్కువ కాలం బతకడనే నానుడి ఉంది కనుక తాను కూడా భగవంతుడు నాకంటే ఎక్కువగా మంచి పనులు చేసి మంచి పేరు సంపాదిస్తాడేమన్న ఆలోచనతోని దాన్ని తీసుకెళ్ళినట్టు అనిపించింది. వారికి ఆశయ సాధనలను CONGRESS పార్టీ ముందుండి సాధించి తన ఆశయాలను నెరవేరుస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
75వ జన్మదినం సందర్భంగా రాష్ట్రమంతటా జయంతి వేడుకలను అందులో భాగంగా మన స్థానిక ఎమ్మెల్యే గారు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ కూడా RAJA SEKHAR REDDY గారి జయంతి వేడుకలను నిర్వహించడం జరుగుతుంది. దానికోసం ఇక్కడికి వచ్చిన ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు, CONGRESS కార్యకర్తలు, RAJA SEKHAR REDDY గారి అభిమానులు, CONGRESS అభిమానులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు రాష్ట్రం అంతటా ప్రజలు దుఃఖించి వారి యొక్క అభిమానాలను చూరగొని రాష్ట్ర ముఖ్యమంత్రిగా 2009లో సెప్టెంబర్ 2వ తారీఖు నాడు ఆయన హెలికాప్టర్లో రచ్చబండ కార్యక్రమానికి పోయి అనివార్య కారణాల వల్ల ప్రమాదంలో ఆయన చనిపోవడం జరిగింది.
ఆ రోజు కనీసము ఆయన చనిపోయాడని అర్ధరాత్రి వరకు కూడా తెలియని స్థితిలో ప్రజలంతా అయ్యో ఏమయ్యాడు రాజశేఖర రెడ్డి గారు ఏమయ్యారని ఎంతో దుఃఖించినారు ప్రజలంతా. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు 2001 నుంచి పాదయాత్ర చేసి రాష్ట్రాన్ని CONGRESS పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి దాదాపుగా ఒక 1700 కిలోమీటర్లు పాదయాత్ర చేసి కష్టంలో ఉన్న పార్టీని అధికారంలోకి తెచ్చిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది. ఆ రోజు ఏదైతేనేమి మన వలిగొండ ప్రాంతానికి కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో degree college, junior college sanction చేయడం జరిగింది. ఇక్కడి ప్రాంతానికి గునాది గాని కాలువను కూడా 2006లో శిలాఫలకం వేసి గునాది గాని కాలువను కూడా శాంక్షన్ చేసి కొన్ని పనులు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా మా ఈ ప్రాంతానికి మాత్రం మన ప్రియతమ ముఖ్యమంత్రి గారికి మా ఎమ్మెల్యే ద్వారా, మన ఎమ్మెల్యే గారి ద్వారా సీఎంని కలిసి ఆ గునాది గాని కాలువను పూర్తి చేయించడానికి, ఎందుకంటే ఈ ప్రాంతం అంతా మొత్తం ఈ రోజు చూసినట్టయితే ఎడారిగా ఉంది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన శాంక్షన్ చేసిన కాలువను కనీసము TRS ప్రభుత్వము ఏమీ చేయకుండా 150 కోట్లు పెట్టి కూడా దానికి ఏమి పనులు చేయకుండా రైతాంగాన్ని మొత్తం ముంచేసింది. ఈరోజు మేమందరం కూడా మన ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాము. మన ఎమ్మెల్యే గారి ద్వారా ఆయనకు వినతి పత్రం ఇచ్చి ఈ ప్రాంతాన్ని ఆదుకోవడానికి రైతులందరం కూడా కలుస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే రాజశేఖర రెడ్డి శాంక్షన్ చేసిండు కానీ దానికి నిధులు ఇవ్వలేకపోయారు. TELANGANA ఇచ్చినాక TRS ప్రభుత్వం అది వారికే నియంతకే దక్కుతుంది. ఈరోజు TRS వాళ్ళు ఏదో 6 నెలలకే వాళ్ళ కొంపలని మునిగిపోయినట్టు ప్రభుత్వాన్ని బదనాం చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీరు 5 సంవత్సరాలు అధికారంలో ఉండి కూడా కనీసం 1,00,000 రూపాయలు రైతుకు రుణమాఫీ చేయలేకపోయారు. ఎందుకంటే ఈ రోజు కొత్తగా వచ్చిన ప్రభుత్వం మీకు చాలా ఓపిక ఉండాలి, ఉంటేనే రేపు మీకు కృతజ్ఞతలు ఉంటావు. మేము చెప్తున్నాం ఈ సందర్భంగా, మేము వింటున్నాం కానీ పత్రికలలో అన్ని విధాలుగా కూడా మీరు ఏం చేయలేదు 10 సంవత్సరాల నుంచి, అది మీరు గమనించుకొని మాట్లాడండి. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే అప్పుల ఊబిలో ఉన్నది రాష్ట్రం. అయినా కూడా అన్ని కార్యక్రమాలు అమలు చేసుకుంటూ 6 గ్యారంటీలు కూడా అమలు చేసుకుంటూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి ఘనత CONGRESS ప్రభుత్వాన్ని. మీరు కనీసము మనం అందరం కూడా కలిసికట్టుగా రాష్ట్రాన్ని అభివృద్ధిలో నడపడానికి, రైతులకు అన్ని విధాలుగా సహకరించడానికి మనం అందరం సహకరిస్తేనే ప్రభుత్వం ముందుకు పోతుంది. కనుక అన్ని పార్టీలు కూడా సహకరించి ప్రభుత్వానికి చేదోడుగా బాదోడుగా ఉండాలని ఈ కార్యక్రమం ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడు టౌన్ అధ్యక్షుడు కనకాల కృష్ణ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.